ఈరోజు గాణగాపూర్ వెళ్తున్నాము. గాణగాపూర్లో శ్రీ దత్తాత్రేయ స్వామి వారికి, తర్వాత శనేశ్వరునికి దర్శనం చేసుకోవచ్చు. ఇది వచ్చేసి గాణగాపూర్ మెయిన్ గేటు. ఇక్కడ మనం రూమ్ తీసుకున్నాము. శ్రీ అవధూత ఆశ్రమంలో చాలా చక్కగా రూమ్ ఉంటుంది. ఆశ్రమం ప్రశాంతమైన వాతావరణంలో రూమ్ తీసుకున్నాము. చాలా బాగుంది. టెంపుల్లో బాగా రష్ ఉంది. అమావాస్యకి వెళ్ళినాము. ఆయన ప్రశాంతంగా దర్శనం అయింది. ఇది విమాన గోపురం. తర్వాత వచ్చేసి శనేశ్వరం గుడికి టాంగా అంటే ఎడ్ల బండి, గుర్రం బండి మీద వెళ్ళినాము. అక్కడ నుండి ఇరవై నాలుగు కిలోమీటర్ దూరంలో శ్రీ దత్తా దత్తిరిగి అని భాగ్యమ్మ అనే టెంపుల్ ఉంటుంది. భాగ్యవంతి టెంపుల్. ఇది భీమనది. స్క్రీన్ మీద చూస్తున్నాం ఇప్పుడు. ఈమె భాగ్యమ్మ దేవి. మనం తీసుకున్న ఆశ్రమం ఇది. ఈ ఆశ్రమంలో రూమ్ తీసుకున్నాము. ఈ ఆశ్రమం పక్కనే భీమనది ఉంటుంది. ఇక్కడనే స్నానం చేసుకోవచ్చు. ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది ఇక్కడ.